దాడులు, దౌర్జన్యాలతో పోలింగ్ శాతాన్ని తగ్గించి గెలవాలని వైకాపా కుట్రలు పన్నుతోందని కూటమి నేతలు ఆరోపించారు. పోలింగ్ సందర్భంగా పలు జిల్లాల్లో వైకాపా నేతలు దాడులకు పాల్పడుతున్నారని తెలుగుదేశం, జనసేన, భాజపా నేతలు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. కొన్ని జిల్లాల్లో వైకాపా నేతలు దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నా పోలీసులు చూసీ చూడనట్లు వ్యవహరిస్తున్నారని ఈసీకి వివరించారు. హింసాత్మక ఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
చంద్రగిరిలో పోలీసులందరూ కూడా బొమ్మలు చూసినట్టు చూస్తున్నారు. అక్కడ ఎమ్మెల్యే వస్తే అక్కడ పారామిలిటరీ ఫోర్సెస్, సెంట్రల్ ఫోర్సెస్ వాళ్ళు బయటకు వచ్చి ఫైర్ ఓపెన్ చేశారు, వాళ్ళు కంట్రోల్ చేశారు అరాచకాన్ని. దర్శిలో కిడ్నాప్ చేశారు ఏజెంట్స్ని. దర్శిలో మా క్యాండిడేట్ ఆ అమ్మాయి గౌరవప్రదమైన డాక్టర్, బ్రహ్మాండమైన ప్రాక్టీస్ ఉన్న డాక్టర్, భార్యాభర్తలు ఇద్దరు, వాళ్ళ కారు మీద రాళ్ళేసి కొట్టారు, వాళ్ళని మానసికంగా ఇది చేశారు. శ్రీకాకుళంలో ఆ స్పీకర్ భార్య కాలు మీద కాలేసుకొని కూర్చొని బూత్లో కూర్చొని అందరికీ వేయండి మా ఆయనకి వేయండి అంటారు. ఏంటి వాళ్ళ ఆయనకి వేసేది? ఇది ఒక ఎన్నికల పారదర్శకంగా జరిగినట్లా, శాంతి భద్రతలు కాపాడినట్ట, ఇది విధానమా?
ఎక్కడా ఇంత దరిద్రమైన పరిస్థితి లేదు. అరాచకాలు, అకృత్యాలు, ఈ విధమైనటువంటి లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే పరిస్థితి ప్రభుత్వం అయిపోయినా కూడా టైం ఇవాళ ఆ పోలీసు అధికారులతోనూ కొంతమంది అధికారులతో ఈ రోజున ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. విదేశాల నుంచి కొన్ని వేల మంది వచ్చారు, ఇతర రాష్ట్రాల నుంచి, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు, ఇన్ని ప్రాంతాల నుంచి వచ్చి ఓటు వేయడానికి వస్తే కావాలని చెప్పి డిలే చేయడానికి కూడా ఈ వైసీపీ వాళ్ళ కార్యకర్తల ద్వారా పోలింగ్ బూతుల దగ్గర నుంచొని స్లోగా ఓటేయటం, కొన్ని ఒక చీప్ ట్రిక్స్ అనమాట ఇవన్నీ కూడా.
నిన్నటి వరకు చేయవలసిన టక్కుటమారు విద్యలన్నీ వైసీపీ వాళ్ళు చేశారు, అందరికీ తెలుసు. డబ్బులు పంచడాలు, భయపెట్టడాలు, రకరకాల ప్రలోభాలు ఇవన్నీ చేశారు. ఇక చివరిగా ఒక దింపుడు కళ్ళం ఆశ అంటారు మన తెలుగులో. అదేంటంటే ఈరోజు ఓటింగ్ని స్లో చేసి సాధ్యమైనంత తక్కువ ఓటింగ్ శాతం నమోదయ్యే విధంగా చేయాలన్నది వైసీపీ పన్నిన ఒక ప్లాను. ఆ ప్లాన్ ఎట్టి పరిస్థితుల్లోనూ సక్సెస్ కాబోదు. ఎందుకంటే ఆరు గంటల వరకు పోలింగ్ స్టేషన్కి రీచ్ అయిన ప్రతి ఒక్క ఓటర్కి ఎంత టైం అయినా ఇస్తాము, పది అయినా పదకొండు అయినా మేము అందరికీ ఓటింగ్ అవకాశం కల్పిస్తామని ఎలక్షన్ కమిషన్ మీనా గారు కూడా ఇప్పుడు చెప్తున్నారు.